Brahmarshi Pitamaha పత్రిసారికి నా ఆత్మ ప్రణామములండి. నా పేరు సూర్యనారాయణ, మాది అనకాపల్లి, విశాఖ జిల్లా. నేను ధ్యానంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుందండి. నాలుగు సంవత్సరాల క్రితం నా అనారోగ్య పరిస్థితి, అంటే నా ఆరోగ్యం సరిగా లేక, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా హెవీగా అయిపోయి ఇంచుమించు ముప్పై నలభై రోజులు మెడిసిన్స్ వాడినా తగ్గని పరిస్థితి. ఇంకా ఆఖరికి ఏంటంటే పడుకుంటే ఆ గ్యాస్ చెస్ట్లో పట్టేసి చనిపోతామేమో అని ఆందోళనతో అసలు నిద్ర పడుకునేవాడిని కాదండి. తిన్న తిండి అసలు డైజెషన్ అయ్యేది కాదు, వామిటింగ్ అయిపోయేది. అట్లా ముప్పై నలభై రోజులు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయానండి. అంటే ఇంక అందరూ చనిపోతారేమో అనుకున్నారు మా ఇంట్లో అందరూ కూడా. ఇంకా బయటకు కూడా వెళ్ళనిచ్చేవారు కాదండి. అప్పటికి లాక్డౌన్లో అయితే తీసేసినా కానీ ఇంకా కొంచెం మాస్కులు ధరించడం, కొంచెం దూరంగా ఉండటం అది కూడా జరుగుతూ ఉండేది. కాబట్టి నాకు సరైన వైద్యం కూడా అందలేదు. అయితే మా నాన్నగారు పది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నారండి. కానీ ఆయన చెప్తూ ఉండేవారు ధ్యానం చేయమని, కానీ మేము వినేవాళ్ళం కాదండి. ఆయన మాటనే మేము లెక్క పెట్టేవాళ్ళం కాదు. కానీ నా ఆరోగ్య పరిస్థితి ఎప్పుడైతే దెబ్బతిందో అప్పుడు మా నాన్నగారు, అంటే నేను ధ్యానం చేయకపోయినా ఫిజికల్ యాక్టివిటీ చేసేవాడిని, అంటే వాకింగ్ కానీ యోగాసనాలు కానీ ఇలాంటివి చేసేవాడిని. కానీ ఆ ముప్పై నలభై రోజుల నుంచి తిండి లేక బాగా నీరసం అయిపోవటం వల్ల బయటికి కనీసం నడవలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాను. అప్పుడు ఒక అమ్మాయి శశి అని మా చెల్లి అవుతుందండి. ఆ అమ్మాయి వచ్చి ఇట్లా ఇది ఒకప్పుడు నాన్నలు ధ్యానం చేస్తారు కదా అన్నయ్య, అలాగే నువ్వు కూడా ధ్యానం చేస్తే చాలా మెరుగవుతుంది. నువ్వు ధ్యానం చేసి నువ్వు ధ్యానం చేస్తాను అంటే కనుక ఇలాగ అనకాపల్లిలో ఒక మేడం గారు ఉన్నారు, బాలా మేడం గారు అని, అక్కడికి తీసుకెళ్ళి నేను పరిచయం చేస్తాను. ఆ అమ్మ దగ్గర ధ్యానం ద్వారా ఎంతోమంది రోగాలు తగ్గించుకున్నారు, నువ్వు వస్తానంటే నేను తీసుకెళ్తాను అని చెప్పారన్నమాట. సరే అయితే ఎలాగో నన్ను ముప్పై ఎలాగో ఇంట్లోంచి బయటికి వెళ్ళనివ్వట్లేదు, కనీసం ఈ వంకతో అయినా సరే ఆవిడ దగ్గరికి వెళ్దామని చెప్పేసి నేను ఆ అమ్మాయితో సరే అని చెప్పాను. చెప్తే మా మిస్సెస్ వాళ్ళు ఏంటంటే ఇంత మెడిసిన్స్ వాడినా కానీ తగ్గట్లేదు, ఆ అమ్మాయి ఏదో చెప్పిందని చెప్పేసి వెళ్ళిపోతే ధ్యానం వల్ల ఎక్కడ తగ్గిపోద్దండి, వద్దు అని చెప్పేసి అన్నారన్నమాట. లేదు మీరు వద్దన్నా కాదన్నా ఇంకా ఆ అమ్మాయి తీసుకెళ్తానంటుంది బండి మీద, కాబట్టి నేను వెళ్ళిపోతానని చెప్పేసి నేను ధ్యానంలో అక్కడికి వెళ్ళాను. బాలమ్మ గారి ఇంటికి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆవిడేంటంటే అప్పటికే పెద్ద వయసులో పదిహేను మందిని దగ్గర కూర్చోబెట్టి ఒకే చోట కూర్చోబెట్టి ధ్యానం చేస్తున్నారు. నాకు అదొక మిరాకిల్గా అనిపించింది. అంటే ఆ టైంలో పెద్ద వయసు వాళ్ళతో కలిసి ఉండడం ఉండకూడదు, ఎందుకంటే లా కరోనా టైం కదా, పెద్ద వయసు వాళ్ళతో ఇంకా ప్రమాదం ఎక్కువ, కాబట్టి ఒకే దగ్గర అసలు ఉండకూడదని చెప్పేవారు. కానీ తీరా అక్కడ పరిస్థితి చూస్తే అందరూ పెద్ద వయసు వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, పది పదిహేను మంది వరకు అక్కడే ఉన్నారు. అందరి చేత గ్రూప్గా కూర్చోబెట్టి ఆ బాలమ్మ గారు meditation చేస్తున్నారు. సరే నేను మాస్క్ వేసుకొని వెళ్ళానండి. అప్పుడు నా పొజిషన్ ఏంటంటే చాలా వీక్ అయిపోయానండి. మామూలుగానే సన్నగానే ఉంటాను, ఆ నేను ముప్పై అన్ని రోజుల నీరసంలో ఉండటం వల్ల ఇంకా చాలా వీక్గా ఉన్నానండి. అంటే నన్ను చూసేసరికి ఎదుటి భయం వేస్తుంది అన్నమాట. అంటే అప్పుడున్న పరిస్థితిని బట్టి ఈ అబ్బాయిని ముట్టుకుంటే ఏమవుద్దో అనే పొజిషన్లో ఎదుటి వాళ్ళకి ఆ భావన అనిపిస్తుంది. అలాంటి పొజిషన్లో ఆవిడ మాస్క్ తీసమ్మని చెప్పేసి ఇలాగ హద్దుకున్నారు. హద్దుకుంటే అదొక నాకు మెగరాకిల్గా అంటే అదొక గొప్ప అనుభూతిగా అనిపించిందండి. ఇదేంటారు బాబు ఈ రోజుల్లో నన్ను పేషెంట్ అయ్యిండు కూడా నేనెవరో తెలియకపోయినా ఒక కొత్త ఆవిడ నన్ను పట్టుకునేంత సాహసం చేసింది అంటే ఈవిడలో ఏదో ఒక శక్తి ఉంది అని నాకు ఒక భావన కలిగిందండి. సరే అయిన తర్వాత కూర్చోబెట్టి ధ్యానం చేయమన్నారని పిరమిడ్లో కూర్చోలో కూర్చొని కూడా ఒక పావు గంట కూడా చేయలేకపోయానండి. చేయలేక సరేనమ్మా నేను వెళ్ళిపోతున్నానని చెప్పానండి. చెప్తే ఆవిడ ఏమన్నారంటే, నీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు రా అమ్మా, కాకపోతే ఒకటి చెప్తాను, ఎలాంటి రోగం అయినా సరే మనకి మనము తగ్గించుకునే స్థాయిలోనే దేవుడు మనకిస్తాడు, కాబట్టి నీ రోగాన్ని నువ్వే తగ్గించుకోగలవు, ఆ ఆ గ్యారంటీ అయితే నేను ఇస్తాను. నువ్వు ఎప్పుడు వస్తానన్నా సరే నేను ఆ టైంలో నీకు ధ్యానాన్ని అందించడానికి నేను రెడీ, ఏ టైం అయినా సరే పర్వాలేదమ్మా అన్నారు. సరే అయితే పగలు కూడా ఎండ ఎక్కువగా ఉంటుంది రాలేను, సరే అయితే మీరు అవకాశం ఇస్తానంటే నైట్ వస్తానండి అన్నాను. సరేనమ్మా అయితే రాత్రి తొమ్మిది గంటలకు వస్తే ఇక్కడే పడుకుంది కానీ అన్నారు అన్నమాట. అంటే అక్కడ నా జీవితం అంటే నా జీవితం అక్కడ మలుపు తిరిగిందండి. ఎప్పుడైతే నేను రాత్రి వెళ్ళటం, మరి ఆ మహాతల్లి చేతితో నాకు భోజనం పెట్టడం, అసలు ధ్యానం ద్వారా అనారోగ్యం నుండి మనం అనారోగ్యాన్ని శుద్ధి చేసుకుని ఆరోగ్యం వైపు ఈ శరీరాన్ని ఎలా నడిపించగలదు ఈ ధ్యానంలో వచ్చే శక్తి అనేది ఒక గంట క్లాస్ చెప్పారండి. చెప్పిన తర్వాత ధ్యానం చేయించారు. అంటే మొదటగా అంత వీక్గా ఉన్నా కానీ ఆ రోజు కౌన్సిలింగ్ అయిన తర్వాత ఆవిడ ధ్యానంలో కూర్చోబెట్టిన తర్వాత రెండు గంటల సేపు కదలకుండా ధ్యానంలో ఉండిపోయానండి. తర్వాత లేచేసరికి ఒంటి గంట అయింది. ఏంటి ఎలా ఉందమ్మా అన్నారు. అంటే నాకేమీ తెలియలేదండి. అంటే నిద్రపోయినో తెలియదు, ధ్యాన స్థితిలో ఉన్నానో తెలియదు, అప్పుడున్న పొజిషన్ అది ఏమీ తెలియలేదు. అన్ని తర్వాత ఎలా ఉందంటే చాలా బాగుందండి, కంఫర్ట్గా ఉంది, నాకేమీ తెలియలేదు అని చెప్పేసి అన్నాను. మొదటిసారిగా అంటే ముప్పై నలభై రోజుల తర్వాత ఆ రోజు ధ్యానం అయిపోయిన తర్వాత పడుకున్నాను, ఒంటి గంటకు పడుకున్నామని ఉదయం ఐదు గంటలకు లేచానండి. అంటే అన్ని రోజుల తర్వాత నాలుగు గంటలు కంటిన్యూగా నిద్రపోవడం అదే మొదటిసారి అండి. ఉదయం లేచేసరికి నాకేదో ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపించిందండి. అంటే చూడండి, ఒక రోజు నిద్ర లేకపోతేనే ఎంతో నీరసం అయిపోతాం. అలాంటి నాకు ముప్పై నలభై రోజుల నుంచి నిద్ర లేదు. ఆ స్థితిలో ఆవిడ దగ్గర నాలుగు గంటలు నిద్ర చేసేసరికి చాలా బలంగా అనిపించింది. ఉదయం లేచిన తర్వాత ఎలా ఉందమ్మా అన్నారు. చాలా బాగుందండి, మరి గ్యాస్ట్రిక్ అది అయితే ఏమీ ఫామ్ డిస్టర్బెన్స్ కానీ ఏమీ తెలియలేదు అని చెప్పేసి అన్నాను. సరేనమ్మా ఈ రోజు బాగుంది అంటున్నావు కదా, అట్లా మూడు రాత్రులు నువ్వు కనుక ఇలా ధ్యాన సాధన చేస్తే సమూలంగా నీకున్న ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోతుందని చెప్పారు.
అలా నేను అమ్మ దగ్గర ఏంటంటే మూడు రోజులు కూడా ఆవిడ సమక్షంలో నేను కౌన్సిలింగ్ తీసుకోవడం, ధ్యానం చేయడం. అంత సీరియస్గా ఉన్న నేను కేవలం మూడు రోజుల్లో మామూలు స్థితికి వచ్చానండి. అంటే నాకు నేనుగా వెహికల్ వేసుకొని బయట తిరిగేంత స్టేజ్కి నేను వచ్చాను. అప్పుడు నాకు అర్థమైందండి, ఈ ధ్యానంలో ఎంత గొప్పతనం ఉంది. చనిపోతానేమో అనుకున్న ఆ స్థితి నుంచి సంపూర్ణ అంటే ఆరోగ్యం వైపు, అంటే నా అంత డైజెస్ట్ సిస్టమ్ అంతా మూడు రోజుల్లో సెట్ అయిపోయిందండి. అసలు హాస్పిటల్కి వెళ్ళుంటే నా పొజిషన్ ఏంటో తెలియదు, ఎన్ని లక్షలు ఖర్చు అవుతాయో తెలియదు. అప్పుడున్న పొజిషన్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మనం తిరిగి వస్తామో లేదో తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో కేవలం మూడు రాత్రులు ధ్యానం ద్వారా ఎంత అద్భుతమైన మార్పుని మరి పొందాను. తర్వాత అంటే ఆ మూడు రోజులను నేను అంత అద్భుతంగా పొందిన తర్వాత ఇంకా ఏంటంటే నాలో ఆతృత, అప్పుడు ఆ పిరమిడ్కి వచ్చే జనం అందరూ కూడా రెండు మూడు గంటలు కదలకుండా కింద కూర్చొని చేసేవారండి, అంత పెద్ద విషయాలైనా సరే. ఇంకా ఎంత కాదు, ఇంకా గొప్పగా నా స్థితి ఆరోగ్యం మెరుగుపడాలంటే ఏం చేయాలి అని నేను అమ్మని అడుగుతూ ఉండేవాడిని. ఆవిడ చెప్పేవారు మాట, ఇలాగా తులసి మొక్కల దగ్గర కూర్చొని ధ్యానం ఎలా చేయాలి, ఉదయాన్నే సూర్యుడి ముందు కూర్చొని కళ్ళు తెరుస్తూ సూర్యునితో ఎలా ప్రేయర్ చేయాలి అనేది చెప్పడం వల్ల అలాగే నెల రోజులు నేను ధ్యానం చేసేసరికి మరలా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఫుల్ ఫిట్గా, అంతకుముందు ఎంతైతే ఆరోగ్యంగా ఉండానో అంతకు మించి సంపూర్ణ ఆరోగ్యంగా తయారయ్యానండి. అప్పుడు ఈ ధ్యానంలో ఎంత గొప్పదనం ఉంది, ఈ ధ్యానం వల్ల ఎంత ఆరోగ్యం మెరుచు మెరుగుపరుచుకున్నాను. అట్లా మన patriji ఆమె చెప్పేవారు మాట, మన patriji చెప్పింది ఏంటంటే మనం ఏదైతే నేర్చుకొని దాంట్లో ఒక అనుభూతిని పొందామో ఎంత మంచి ధ్యానాన్ని మరి నలుగురికి పంచాలి, అలా నలుగురికి పంచితే అది పెంచబడుతుంది అని చెప్పేవారండి. అలాగే నేను అది చాలా బాగుంది, ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇంటి దగ్గర కూర్చొని మనం ధ్యానం ద్వారా సెట్ చేసుకున్నాం. ఇలాంటి ఆనందకరమైన అద్భుతమైన ధ్యానాన్ని అందరికీ అందించాలని నేను అమ్మాలతో, అలాగే మరి అమ్మాల గురువు ప్రకాష్ గారు, జగన్నాథం గారు, ఇలాగ మేమంతా ఒక టీమ్గా వాళ్ళు ఏది కండక్ట్ చేసినా సరే దాంట్లో పాలు పంచుకోవడం, ఈ పుణ్య కార్య కార్యక్రమంలో షేర్ చేసుకో చేసుకోవడం జరుగుతుందండి. ధ్యానం ద్వారా ఏంటంటే అక్కడ వరకు ఆరోగ్యం శుద్ధి అయింది. మరి అలాగే తర్వాత ఫ్యామిలీ పరంగా ఎలా ఉండాలి, అప్పటి వరకు ఏదైనా సరే కొంచెం చికాకులుగా, అంటే మా భార్యతో చికాకులుగా ఉండడం, పిల్లల దగ్గర కోపాన్ని ప్రదర్శించడం, ఎందుకంటే భయపడేవారండి పిల్లలు కూడా, ఆ స్థితిలో నేను ఉండేవాడిని. అలాగా బుద్ధ ప్రకాష్ సార్ మాస్టారు, మరి ఆయన దగ్గర కూడా నేను కౌన్సిలింగ్లు తీసుకోవడం, ఫ్యామిలీతో ఎలా ఉండాలి, మన ప్రేమను ఎలా అందించాలి అనేది కూడా నేను నేర్చుకొని దాన్ని కూడా సాధన చేయడం. అట్లా ప్యారలల్గా మరి సార్ దగ్గర కానీ బాలమ్మ గారి దగ్గర కానీ ఎప్పటికప్పుడు ఏదైనా చిన్న చిన్న తెలియకపోయినా వాళ్ళ దగ్గర దానికి సంబంధించి శిక్షణ తీసుకోవడం, దాన్ని ఆచరణలోకి పెట్టడం. మరి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంత అద్భుతంగా మారామంటే ఈరోజు మా పిల్లలు ప్రతి విషయం కూడా వాళ్ళు కాలేజీ లెవెల్కి వెళ్ళారండి, ఒక ఫ్రెండ్లీగా ఉంటారు. అంటే ప్రతి విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకుంటారండి. ఒకప్పుడు నాతో ఏది చెప్పడానికైనా భయపడేవారండి. మరి అలా అది ధ్యానం రాలోకి రాకముందు. కానీ ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత అండి వాళ్ళు కూడా నాతో పాటు ధ్యానం చేస్తుంటారు రెగ్యులర్గా. చక్కగా ఏదైనా సరే, అది ఎలాంటి విషయమైనా సరే నాతో షేర్ చేసుకుంటారండి. అంటే ఆ ప్రేమతత్వము అనేది, స్నేహభావం అనేది ఎలా ఉండాలి అనేది ఈ ధ్యానం ద్వారా, ఈ ధ్యాన శిక్షణ ద్వారా ఎంతో నేర్చుకున్నామండి. మా ఆరోగ్యం కూడా ఎంతో మెరుగుపడ్డాయి. సంసార జీవితం కూడా ఎంతో సుఖంగా ఆనందంగా ఉంది. ఇంతటి అద్భుతమైన ధ్యానాన్ని మరి మన దగ్గరికే వచ్చి మన పరమ గురువు పత్రి సార్ మరి మనకి ఎంతటి అద్భుతమైన జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించారు. నిజంగా ఆయనకి మనం అందరం ఎంతో రుణపడి ఉంటామండి. మరి అలాగే సార్లు కూడా, మా మేడం గారు కూడా మరి అంత అద్భుతమైన జ్ఞానాన్ని అన్ని పల్లెలకు అంటే అందించాలని చెప్పేసి ఇలా నూట ఎనిమిది గ్రామాలు పెట్టడం, సార్ కూడా జూమ్ క్లాసుల్లో బాగా జూ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో ఎక్కువగా ప్రచారాలు చేయటం, నిజంగా ఎవరికి ఎంతవరకు సాధ్యమో అంతవరకు ఈ ధ్యానాన్ని పది మందికి అందించడానికి కృషి చేద్దాం. ఇందులో పాలు పంచుకోవడం కూడా అదొక నా వరంగా, అదొక అద్భుతమైన అవకాశంగా భావిస్తున్నాను. అలాగే సార్ ఏంటంటే మన దగ్గరికి వచ్చి మనకి ధ్యానాన్ని అందించేవారు. ఇదే కాకుండా ఒక pmc ఛానల్ అంటే ఈ ప్రపంచానికి మన పత్రి సార్ అందించిన అద్భుతమైన వరం pmc ఛానల్ అండి. ఒకప్పుడు మనం ఏ సార్లు అందరూ కూడా ఈ ఊర్లందరూ మరి బాలా మేడం గారు కానీ ప్రకాష్ సార్ కానీ ఒకప్పుడు ఈ ఊర్లన్నీ చుట్టూ అనకాపల్లి చుట్టుపక్కలన్నీ ఊర్లన్నీ కూడా ధ్యాన క్లాసులు చేసేవారంటండి. అంటే ఒక రోజు రెండు రోజులు చేసేవారు, తర్వాత వచ్చేసేవారు. అదేంటంటే మరలా ఆ రెండు రోజులు చేయడం అది మరుగున పడిపోయేదాన్ని. ఈ pmc ఛానల్ రావడం ద్వారా మనం చెప్పేది ఒక రోజు రెండు రోజులైనా క్లాస్ అయిన తర్వాత ఏం చెప్తున్నారంటే మనం ఈ క్లాస్ని మీరు ఎలా వదిలేకుండా మన టీవీలో pmc ఛానల్ వస్తుంది, దాంట్లో ఎంతో జ్ఞానాన్ని గురువులు అందిస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఆ జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఇంకా మనం ఉన్నత స్థాయికి చేరండి అని చెప్పడం వల్ల ఒక్కసారి మనం అందిస్తే చాలండి, వాళ్ళు ఛానల్ ద్వారా ఎంతోమంది దాన్ని అందిపుచ్చుకొని ఉన్నత స్థితిని పొందుతున్నారు. మరి ఎంత అద్భుతమైన అవకాశాన్ని నిజంగా మన ప్రపంచానికి అందజేసిన మన పరమగురు పత్రి సార్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, pmc వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.